అందరికీ నమస్కారం. Welcome back to my channel Madhu creatives and vlogs. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే పక్కా తెలంగాణ స్టైల్లో నాటుకోడి కూర ఎలా చేసుకోవాలో, కుక్కర్లో కాకుండా నార్మల్ గిన్నెలో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకొని దాంట్లో త్రీ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అయితే వేసుకోవాలి. తర్వాత హోల్ మసాలా సాజీరా, లవంగం, ఇంకా దాల్చిన చెక్క, కొద్దిగా బిర్యానీ పువ్వు అయితే వేసుకొని హీట్ చేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఇంకా ఆనియన్స్ని అయితే సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత బాగా కలుపుకున్న తర్వాత లైట్గా సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే ఆనియన్ అయితే తొందరగా ఉడికిపోతుంది. బాగా కలుపుకొని మనమైతే మూత క్లోజ్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాగా వేగాలి. ఆనియన్ అయితే కొంచెం ఉడికిన తర్వాత దాంట్లో ఒకసారి మూత తీసి అయితే మళ్ళీ ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం పసుపు ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్నది వేసుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ వరకు పచ్చి వాసన పోయేంత వరకు అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక నిమిషం పాటు లిడ్ క్లోజ్ చేసుకొని వేయించుకోవాలి. తర్వాత మనం ఫ్రెష్గా కట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే వాటర్ లేకుండా దాంట్లోనైతే వేసుకోవాలి. వాటర్ ఏం లేకుండానైతే ఫ్రెష్గా దాన్ని అయితే చికెన్ అయితే వేసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఆయిల్ బాగా పీస్లకు పట్టేంత వరకు ఒక టూ మినిట్స్ వరకు అయితే బాగా మిక్స్ చేసుకొని తర్వాత మూత క్లోజ్ చేసుకొని అయితే ఫైవ్ మినిట్స్ వరకు అయితే ఉడికించుకోవాలి. మనం ఎప్పుడైనా నాటుకోడి ముదిరింది కాకుండా లేతది అంటే చిన్నగా ఉన్నదైతే తీసుకొని ఇలా కట్ చేయించుకోవాలి. పీసెస్ అయితే చిన్నగా కట్ చేయించుకుంటే ముక్కలకి కారం ఇంకా మసాలాస్ అయితే చాలా బాగా పడతాయి. లేకుంటే అంత పచ్చి పచ్చిగా ఉన్నట్టయితే ఉంటుంది. తర్వాత మనం ఇక్కడ మూత క్లోజ్ చేసుకొని ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత ఒక్కసారి తీసుకొని మొత్తం కలిపి తర్వాత ఫోర్ స్పూన్స్ ఆఫ్ కారం అయితే వేసుకోవాలి. ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకొని ముక్కలకి బాగా పట్టే విధంగా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. తర్వాత కొంచెం ఒక స్పూన్ ఆఫ్ వాటర్ అయితే వేసుకోవాలి. కారం ఇంకా ఉప్పు అయితే ముక్కలకి బాగా పట్టేటట్టు ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. తర్వాతకి ముక్కలన్నీ వాటర్లో మునిగేంత వరకు అంటే సగం వరకు వాటర్ అయితే వేసుకోవాలి. మరో టెన్ మినిట్స్ అయితే ఉడికించుకున్న తర్వాత ఫైనల్గా ధనియాల పౌడర్, ఫ్రెష్గా మిక్సీ పట్టుకున్న గరం మసాలా, ఇంకా కొంచెం కొత్తిమీర వేసుకొని అయితే మరో టూ మినిట్స్ వరకు అయితే ఉడికించుకోవాలి. ఆయిల్ అంతా పైకి వచ్చి ఇంకా పీసెస్కి కారం ఇంకా మసాలాస్ అన్నీ పట్టేటట్టు అయితే చూసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. తర్వాతకి ఫైనల్గా వేడి వేడి అన్నంలో ఆనియన్ ఇంకా నిమ్మకాయతో పాటు చికెన్ వేసుకొని తింటే స్పైసీగా, కారం కారంగా, ఇంకా జ్యూసీ జ్యూసీగా చికెన్ అయితే చాలా బాగుంటుంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.